Rayadurgam పట్టణంలో ప్రసిద్ధి చెందిన పురాతన శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయ అర్చకత్వంపై వివాదం కొనసాగుతుంది. అర్చకులు రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకునే స్థాయికి వెళ్లడంతో ఈ విషయం ఇప్పుడు రాయదుర్గంలో హాట్ టాపిక్గా మారింది. సుమారు పద్నాలుగేళ్లుగా నరసింహమూర్తి కుటుంబ సభ్యులు ఆలయ అర్చకత్వం చేశారు. అయితే శ్రీ వైష్ణవులే అర్చకత్వం వహించాలని, ఇతరులు చేయరాదని గత ఎనిమిది నెలల క్రితం పలువురు భక్తులు ఒత్తిడి తేవడంతో వారు తప్పుకున్నారు. దీంతో పద్నాలుగేళ్లకు పూర్వం అర్చకత్వం వహించిన బాలమురళీకృష్ణ కుటుంబ సభ్యులు అర్చకులుగా కొనసాగుతున్నారు. అయితే అప్పటిదాకా పనిచేసిన నరసింహమూర్తి హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు ఉత్తర్వులు వారికి అనుకూలంగా రావడంతో దేవాదాయ శాఖ అధికారులు నరసింహమూర్తికి తాళాలు అప్పగించారు. ఇరు వర్గాల అర్చకులు, పలువురు భక్తులు ఆలయానికి చేరుకోవడంతో వివాదం మరింత పెద్దదిగా మారింది. కోర్టు ఉత్తర్వుల మేరకు తమనే అర్చకులుగా కొనసాగించాలని, తమకు న్యాయం చేయాలని నరసింహమూర్తి డిమాండ్ చేస్తుండగా, వారసత్వంగా వచ్చిన సాంప్రదాయం ప్రకారం తామే అర్చకులుగా కొనసాగే హక్కు ఉందని బాలమురళీకృష్ణ చెబుతున్నారు. శ్రీవారి ఆలయంలో శాస్త్ర ప్రకారం శ్రీ వైష్ణవులే పూజారులుగా కొనసాగాలని, లేదంటే అది ఊరికి అరిష్టమని భక్తులు అంటున్నారు. ఈ విషయంపై స్పందించిన ఈవో నరసింహారెడ్డి కోర్టు ఉత్తర్వులకు లోబడి తాము నడుచుకుంటున్నామన్నారు. అందులో భాగంగానే శ్రీవారి ఆభరణాలు, వస్తువులు అప్పగించి నరసింహమూర్తికి తాళాలు అప్పగించామని స్పష్టం చేశారు.
నా పేరు జి నరసింహమూర్తి. గత పద్నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ అర్చకత్వం నేను నిర్వహిస్తూ ఉన్నాను. ఈవో గారు మీరు వద్దన్నా, మీరు భక్తాదులంతా కలిసి వద్దన్నారు, మీరు టెంపుల్ కీస్ ఇచ్చేయండి అని అంటే ఎనిమిది నెలల క్రితం ఆయనకి హ్యాండ్ ఓవర్ చేశాము. దాని తర్వాత కోర్టుకు వెళ్ళింటే కోర్టు మీరే కంటిన్యూ కాండి అని మాకు ఉత్తర్వులు ఇచ్చింది, హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈరోజు ఈవో గారు కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. కానీ పుర ప్రజలు వాళ్ళంతా శ్రీ వైష్ణవులే కావాలా, మీరు వద్దు అని నన్ను, మీరు వద్దని మీరే రాసేయండి అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అందుకని నేను ఈవో గారిని అడుగుతాను, మీరు చేయమంటే చేస్తాం, లేదంటే ఆయనకే తాళాలు అప్పగిస్తామని ప్రెస్ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
మీరేం కోరుకుంటున్నారు స్వామి?
న్యాయం చేయండి. ఇన్ని సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాలు నేను కష్టపడి ఇక్కడ అర్చకత్వం చేసుకుంటూ గుడిని డెవలప్ చేసుకుంటూ వచ్చినాను. నేను గుడికి వచ్చినప్పుడు ఉండి ఆదాయం ముప్పై వేలు, ఈరోజు ఐదున్నర లక్షలు. నేను హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఐదున్నర లక్షలు ఉండి ఆదాయం. అప్పటికి మీ నేను ఎంత కష్టపడి ఉంటానో మీకు తెలుసు. కాబట్టి దానికి తగ్గట్టుగా నాకు న్యాయం చేయండి అని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
అదే ఇప్పుడు హైకోర్టు ఏమని ఇచ్చింది మీకు ఆర్డర్?
హైకోర్టు మీరే కంటిన్యూ కాండి అని నాకు ఆర్డర్ ఇచ్చింది. వాళ్ళు కూడా ట్రిబ్యునల్కి వెళ్ళారు, వాళ్ళకి వంశపారంపర్య హక్కు ఉందని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. దాంట్లో జడ్జిమెంట్ అయితే ఇంతవరకు రాలేదు. జడ్జిమెంట్ వస్తే వాళ్ళకే ఉంది హక్కు, వంశపారంపర్య హక్కు ఉంది అని వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే వాళ్ళకే ఇచ్చేస్తాం, ఈవో గారి ద్వారా వాళ్ళకే ఇస్తాం.
ఆర్డర్ వచ్చింది అని ఈవో గారికి చెప్పిన తర్వాతనే ఈవో గారు మాకు కీస్ హ్యాండ్ ఓవర్ చేశారు. ఈరోజే కీస్ హ్యాండ్ ఓవర్ తీసుకున్నాం కూడా.
మన రాయదుర్గంలో వెలిసినటువంటి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవ వెంకటరమణ స్వామి దేవస్థానం నందు మా పూర్వీకమైన తాతగారు ముత్తాత గారి నుంచి చేసుకొస్తా ఉన్నటువంటిది. ఇక్కడ మాకి కొద్ది అనివార్య కారణం వల్ల ఒక పదహైదేళ్ళ వరకు మాకు ఈ దేవస్థానం నుంచి ఆరాధన కైంకర్యాలు చేయడానికి వదిలి దూరంగా ఉండింది. నాన్నగారికి ఆగం కాలేదని చెప్పి పోయిన ఈవో గారు మాకు సర్టిఫికేట్ అవన్నీ ఇచ్చారు, రాసి ఇచ్చారు. ఆయన ఇలా చేయాలి, మీ వాళ్ళు మీ కొడుకు కానీ వేదం ఆగం నేర్చుకొని వస్తే దేవాలయంలో చేయాల్సినటువంటి కైంకర్యాలను చేయాలని చెప్పి ఉన్నారు. అందువల్ల ఆ లెటర్ సర్టిఫికేట్ తీసుకొని నేను పాఠశాలకు పంపించారు. పాఠశాల నుంచి మేము వచ్చినాక ఇప్పుడు అడిగినాము, మన రాయదుర్గం పెద్ద ఆయన ఎమ్మెల్యే సార్ గారిని అందరినీ అడిగి మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా మనం అర్జీలన్నీ రాసుకున్నాక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మనకి జరుగుతూ ఉండింది ఇది. మళ్ళా మన ఎమ్మెల్యే సార్ దగ్గరికి వెళ్ళాక సార్ వారు చెప్పారు, ఏ ఊరు చేయాలి, ఏమి కావాలి, ఏమి బ్రాహ్మణ సంఘం గారు అందరినీ పిలుచుకొని మనం వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక బ్రాహ్మణ సంఘం పెద్దలు కూడా వచ్చి అందరూ అక్కడ సార్ దగ్గర మాట్లాడినారు. మాట్లాడి ఏమేమి చేయాలి, ఎట్లా చేయాలి స్వామి అని బ్రాహ్మణ సంఘం అడగగా, ఇది పురాతన నుంచి శ్రీ వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగానే జరుగుతుంది, ఆగమశాస్త్రం ప్రకారంగా ఉత్సవాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి, అందువల్ల మనం వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పినందున ఊరి పెద్దలు, మా ఈ దేవస్థానం ఉండేటువంటి భక్తులందరూ కూడా మన ఇక్కడ మన వాల్మీకి వీళ్ళందరూ కూడా మన కమిటీ వాళ్ళు అందరూ కూడా వీళ్ళకి ఇవ్వాలి అని చెప్పారు.
కమిటీ
అందువల్ల పెద్దాన్ని యోచన చేసి వీళ్ళకి ఇవ్వాలి, మీరు ఆరాధన కైంకర్యాలు చేయండి స్వామి అని చెప్పి బీగాలు ఇచ్చారు సార్. ఇప్పుడు మళ్ళీ ఏమో కొంచెం ప్రాబ్లం అయింది, వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఏమో ఇచ్చేసారంట. వంశ అది తీసుకొని వచ్చి ఇప్పుడు నాకు గుడి బీగాలు ఇవ్వాలి అన్నాక నేను ఇదే సమ ఇదే విషయాన్ని వంశపారంపర్యంగా వచ్చినటువంటిది, మధ్యలో వాళ్ళు బీగాలు ఇప్పుడు ఇవ్వాలి అని చెప్పారంట ఇప్పుడు. అందువల్ల ఈవో సార్ గారు అందరూ వచ్చి చెప్పారు. మళ్ళీ నేను పెద్దవాళ్ళందరూ పిలిచి పెద్దవాళ్ళ సమక్షంలో వాళ్ళకి అప్పచెప్పాను, సార్ ఇలా ఉంది, ఇలా ఏం చేయాలని మన బ్రాహ్మణ సంఘం వాళ్ళని, మన అన్నవంతన వాళ్ళని, మన కాబోయే చైర్మన్ గారు సార్ని, మన కౌన్సిలర్ని అందరికీ చెప్పాను. మన సన్నిధానంలో అందరూ వచ్చారు. ఇప్పుడు మాట్లాడుతున్నాను సార్, డిస్కషన్ హ్యాండ్ ఓవర్ చేశాను వాళ్ళ వాళ్ళ సమక్షంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకా మిగతా సార్
సో ఇప్పుడు మీరు కూడా అంటే ట్రిబ్యునల్కి వెళ్ళారు, కోర్టుకు వెళ్ళారు అని తెలిసింది.
స్వామి గట్టిగా చెప్పండి స్వామి.
అవును సార్,
అంటే మీ మీకేమైనా ఇప్పుడు కోర్టు ఏమైనా ఇచ్చిందా మీకు అనుకూలంగా ఏమైనా?
ఇంకా కోర్టు అయితే అనుకూలంగా ఏమీ లేదు సార్, ఎవరికి ఇవ్వలేదు, నాకు ఇవ్వలేదు, వాళ్ళకి ఇవ్వలేదు.
ఇంకా ఎవరికి ఇవ్వలేదు. కోర్టులో నడుస్తుంది, ఇంకా వాయిదాలు నడుస్తున్నాయి.
కానీ వాళ్ళకి
కోర్టులో ఇంకా వాయిదాలు నడుస్తున్నాయి. ఇంకా ట్రిబ్యునల్కి ఇంకా ఎవరికి ఆర్డర్ అయితే రాలేదు. వాళ్ళు ఇంతకుముందు ట్రిబ్యునల్కి పోయినప్పుడు లాస్ట్ ఈవో శ్రీనివాసులు గారు కమిషనర్ దగ్గరకు పోయి ఇట్లా కోర్టులో కేసు ఉందంటే ప్రస్తుతానికి కోర్టు తీర్పు వచ్చే వరకు పాత పూజారి ఇంతకుముందు ఎవరు చేస్తున్నారో నరసింహ కంటిన్యూ చేయమని, అంటే పూజా కైంకర్యాలు దేవస్థానంలో నిలబడరాదు, ఖచ్చితానికి వాళ్ళతో కంటిన్యూ చేయండి, ఆర్డర్ వచ్చినాక ఎవరికి అనుకూలం ఉంటే వాళ్ళకి తీర్పు అయినాక దేవస్థానం చేసుకోమని వాళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చి పంపించారు పైన కమిషనర్ గారు వాళ్ళకి. ఈ ఆర్డర్తో వీళ్ళు హైకోర్టులో వెకేట్ వేశారు. అంటే మాకు ఈ ఆర్డర్ ఉంది, మాకు దేవస్థానం చేసుకునే హక్కు ఉంది, ఆర్డర్ వచ్చే వరకు మేము చేసుకుంటామని వాళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. ఇప్పుడు వెకేట్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఇది ఇక్కడ జరిగిన విషయం.
ఇప్పుడు అంటే మీకేం కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఓం నమో.
సార్, మనం ప్రతి మన పూర్వీకుల నుంచి వచ్చిన సన్నిధానము మనం నిత్య కైంకర్యం చేయాలి ఇక్కడ అనేదే మా ఒక ఇది సార్. మన వంశీకి నుంచి వచ్చినట్టు వల్ల తాతగారి నుంచి వచ్చింది, మాకు ఇప్పుడే పదిహేను ఏళ్ళు వదిలిపోయింది, ముందు కూడా ఇంకా వదలకూడదు అనేదే మా ఒక ఇది. భగవంతుని ఉన్న ప్రాణం ఉన్నంత వరకు భగవంతుని ఆరాధన చేయాలనేదే మా ఒక ఇది సార్.
సార్, అన్నిటికంటే ముఖ్యమైనది ఈ వెంకటేశ్వర దేవస్థానముని శ్రీ వైష్ణవులే చేయాలా, మర్దువులు వీళ్ళు ఎవరు చేయకూడదు.
అందువల్ల
ఇట్లా అడ్డనామాలు పెట్టే వాళ్ళు ఎవరు చేయకూడదు. ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ చేయరు, శ్రీ వైష్ణవులే చేయాలి. ఆ కారణంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకొని ఈ పిల్లలకి అంగీకారం పూర్వం కూడా ఉంది వీళ్ళకి చరిత్ర, వీళ్ళు శ్రీ వైష్ణవులే పక్క అని చెప్పి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేగాని ఒక బ్రాహ్మణుడు ఇంకో బ్రాహ్మణుడు అని ఏమి ఇయ్యలేదు. ఇది మెయిన్ పాయింట్. ఇది ఇది ఎవరు చెప్పట్లేదు.
సార్ గారు అనేది కూడా ఆ రోజు అదే సార్.
శ్రీ వైష్ణవులు ఎక్కడైనా చూసుకోండి మీరు కూడా.
సార్ మే మేము వీళ్ళకి మేము ఇది చేయలేదు, ఎవరు సాంప్రదాయంగా జరగాలి గుళ్ళో, దేవాలయం దేవస్థానంలో ఏ సాంప్రదాయము ఇది సంక్రమణం కాకూడదు. ఈ సన్నిధానంలో ఏమేమి ఆరాధన జరగాలి, దేవునికి ఏం కైంకర్యాలు జరగాలి, ఆ జరగడం వల్ల దేవ దేవాలయం అంతా ఊరు గ్రామం అంతా ఎలా అభివృద్ధి కావాలి అనేది సార్ కూడా విచారించారు. విచారించి అందరూ చేరే ఇలా అంతా ఉంది స్వామి, అవును కరెక్ట్ అని చెప్పేసి ఇప్పుడు సార్ గారు కూడా చెప్పారు.
ఒక్క నిమిషం. ఇంతకుముందు జరిగిన పూజల కంటే ఇప్పుడు జరిగే పూజలు పూర్వం పూజల్లాగా ఉన్నాయి ఉన్నాయి. శ్రీ వైష్ణవులకి ఏమైతే జరగాలో వెంకటేశ్వర స్వామికి అదే జరుగుతుంది అని ఊరు ఊరు ఇష్టపడుతున్నారు, ఇష్టపడే పెట్టినారు. ఒక ఈవో గారు బీగాలు ఇచ్చి ఆయనతో రాపించుకోకుండా కారణంగా ఈరోజు నా ఉద్యోగం పోతుందని చెప్పి కూర్చోబెట్టి వాళ్ళకి బీగాలు హ్యాండ్ వర్క్ చేయాలా, లేకుంటే నాకు ప్రాబ్లం వస్తుందని వాళ్ళని కూర్చోబెట్టేసి బీగాలు ఇవ్వడం. అయిన అబ్బాయి కూడా ఆయనకి అధికారులకి లొంగి సరే సార్ మీరు ఆ రోజు ఇచ్చినారు, ఈ పొద్దు మేము ఇస్తున్నాము అని చెప్పి అధికారులను అందరినీ ముందర పెట్టుకొని బీగాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే గౌరవంగా ఆయనకి బీగాలు ఆయనకి అప్పచెప్పాలా, ఊర్లో శ్రీ వైష్ణవులే చెయ్యాలా, వేరే వాళ్ళు చేస్తే ఊరికే అనిష్టము. ఇది మాత్రం నిజము. ఇంకా మీరు ఏం చేయాలనుకుంటే చేయండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.